Hi hello, welcome to our channel Sravanthi Bolloju Home Vlogs. ఈరోజు వీడియోలో ఆనియన్ ఎగ్ కర్రీని చూపించబోతున్నాను. ఈ కర్రీ రైస్లో కానీ, రోటీస్లో కానీ, చపాతీలో కానీ చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఇంత టేస్టీగా ఉండే ఈ కర్రీని ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూసేద్దామా? స్టవ్ వెలిగించి ప్యాన్ను పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ను వేయండి. ఆయిల్ హీట్ అయ్యాక 1 స్పూన్ పోపు దినుసులు. పోపు దినుసులు అంటే జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినపప్పు. అలాగే కచ్చా పచ్చాగా దంచిన 3 ఇలాచి, 4 లవంగా, పొడవుగా కట్ చేసిన మీడియం సైజ్ 5 ఆనియన్లు, పొడవుగా కట్ చేసిన 4 పచ్చిమిర్చి, 2 రెమ్మల కరివేపాకు, రుచికి తగినంత ఉప్పును వేసి పోపు కలిసేలా బాగా కలిపి లో ఫ్లేమ్లో 10 నిమిషాలు ఫ్రై చేయండి. ఆనియన్ లో ఫ్లేమ్లో ఫ్రై అయిన తర్వాత 1 స్పూన్ అల్లం, పావు టీ స్పూన్ పసుపు వేసి అల్లం పచ్చివాసన పోయేంత వరకు లో ఫ్లేమ్లో ఫ్రై చేయండి. అల్లం ఫ్రై అయ్యాక తగినంత కారం వేసి కారం కలిసేలా బాగా కలపండి. కారం ఫ్రై అయి ఆయిల్ పైకి తేలగానే గ్రేవీకి సరిపడా వాటర్ని యాడ్ చేసి హై ఫ్లేమ్లో ఉడకనివ్వండి. కర్రీ ఇలా ఉడుకుతూ ఉన్నప్పుడు 5 ఎగ్స్ని బ్రేక్ చేసి వేసుకోండి. మీ ఇంట్లో మెంబర్స్ని బట్టి మీరు ఎగ్స్ని యాడ్ చేసుకోండి. ఎగ్స్ మొత్తం వేసుకున్న తర్వాత లో ఫ్లేమ్లో 5 నిమిషాలు ఉడకనివ్వండి. కర్రీ ఇలా ఉడుకుతూ ఉన్నప్పుడు ఎగ్ ఉడికిందో లేదో స్పూన్తో ఒకసారి చెక్ చేసుకుని 1 స్పూన్ గరం మసాలా, సన్నగా కట్ చేసిన కొత్తిమీర తరుగును వేసి మసాలా కలిసేలా ఎగ్స్ని ఒకసారి టర్న్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే ఆనియన్ ఎగ్ కర్రీ రెడీ. ఇలా రెడీ అయిన ఎగ్ కర్రీని వేడి వేడి చపాతీలోకి తింటే చాలా టేస్టీగా ఉంటుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, subscribe my channel. Thanks for watching.